దండయాత్ర ఎక్స్కర్షన్స్ అన్నారు తిరుపతి చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి కనుక పంతులు లేచిపోవాలి

అరే మా దెబ్బకి మొగాళ్ళంతా పిల్లల పాల్ ఇదేమిటావు ఇక్కడ తల్లి ఉండిపోయిందా అదే బాబాయ్ అలా మిగిసిపోయి కూర్చున్నావు కొత్త పిల్ల కుర్తలా తల కూడా ఎత్తట్లేదే బాబాయ్ కొంచెం ఫేస్ చూపించి బాబాయ్ ఏమిటి అలా చూస్తున్నావు ఏవనువు నేను ఒక హంతకుడిని హంతకుడువా అంటే ఇప్పుడు ఏమైనా హత్య చేసి వస్తున్నావా కాదు 15 క్రితం ఇద్దరిని హత్య చేసిన నేరానికి జైలు శిక్ష అనుభవిస్తున్నాను తులసి నాకు ఎందుకు భయం అంటే నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు నేను హంతకుడిని కావచ్చు దౌర్మార్గుని మాత్రం కాదు దౌర్మార్గుడి కాకపోతే మరి హత్య ఎందుకు చేసా చరిత్ర కొత్తమలపుత్ర గారన్న సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాత ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైన పసివాడి జీవితం ఒక పల్లెటూరు జీవనం ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి చాలా ఏళ్ల క్రితం గోదావరి మధ్యన కొండల చాటున ఈ దేశ నాగరికతకి మారుతున్న కాలానికి దూరంగా మారుమూల ఉండేది ఆ గ్రామం దానికి అప్పట్లో రాకపోకల సౌకర్యాలు లేవు విద్య విజ్ఞానం నాగరికత అక్కడ మనుషుల్లో చాలా మందికి ఉండేవి కావు వాళ్ళని నోరు లేని పశువులుగా ఆలోచన లేని అమాయకులుగా చేసి ఆ ఊరిని అంతటినీ పాలించేది ఇద్దరే ఇద్దరు పెద్దలు ఒకరు సర్పంచ్ రాఘవయ్య మరొకరు షావుకారు పెంటయ్య ఆ ఊళ్ళో మనసున్న మనిషి శంకర్ మాస్టారు

ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే కాని మా పాటలు గడబో ప్రాణము నేను పంతులు గారు చదువుకుంటానమ్మా అట్టా అట్టా బావ చదువుకుంటా నంట నట్టుగా చదువుకొనియే చూడరాము చదువుకోవాలనుకుంటే స్కూల్ కి ఏదన్నక్కర్లేదు నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువు అట్లాగే పంతులు గారు యాదీ కొందరు చేసి ఉతకాల్సిన బట్టలు పట్టరాపో అమ్మా నిన్న కలుస్తానే అట్లాగే కొందరు సి ఓటి క్యాట్ సి ఓరు క్యాట్ అప్పమ్మ ఏ గారు సి క్యాట్ కాదు కాట్ సిఏటి క్యాట్ రాము నీకు ఇంగ్లీష్ వచ్చా ఓ రోజు నీ గారి దగ్గర చదువుకుంటున్నానుగా నీ పేరు ఇంగ్లీష్ లో రాయ్ ఆర్ ఏ ఎం యు రాము ఈ దాచిన పల్లె హిట్లర్ రాఘవై కూతురుతో సమానంగా గూడెం వధవి అంటల వధవి పక్కన కూర్చుంటారా అంటరాని వధలా మూల మూలన పడి ఉండగా పలకూర్చు పక్కన కూర్చుంటారు ముట్టుకుంటే ఏమిటి రాము ఏమైంది వాళ్ళు గాలే పిలుస్తారు మేము గాలే పిలుస్తాం వాళ్ళు నీళ్లే తాగుతారు మేము నీళ్లే తాగుతాం ఆ దేవుడు అందరినీ సమానంగా పుట్టించినప్పుడు మేము వంట వాళ్ళం ఎలా అయ్యాం మాస్టారు చెప్పండి మాస్టారు మేము వంటరాని వాళ్ళం ఎలా